శ్రీ గురుభ్యో నమః. హయగ్రీవాయ నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. samskrutam nerchukundama అనే శీర్షికలో మరి మొదటి భాగంలో మీకు కొన్ని విషయాలు నేర్పడానికి ప్రయత్నం చేస్తాను. ఇంతకుముందు ఉపోద్ఘాతం కొంత చెప్పా, అసలు samskrutam మనం ఎందుకు నేర్చుకోవాలి, దానివల్ల లాభాలేంటి, ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. మరి ఈ విధంగా సంస్కృత భాషాభిమానులు కానివ్వండి, దీనివల్ల మనకు ఉపయోగం ఉంటుంది అని భావించేవాళ్ళు కానివ్వండి, మరి తప్పకుండా మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే, లైక్ చేసినట్లయితే నాలాంటి వాడిని ప్రోత్సహించిన వాళ్ళు అవుతారు. దానివల్ల మీకు కూడా ఈ పూజలు చేసుకునేటప్పుడు, అమ్మవారి నామాలు చదివేటప్పుడు ఈ దోషాలు ఏం లేకుండా కొంతలో కొంత ఏదో కొంత మీకు దాంట్లో ఆ సంస్కృత పరిచయం మీకు ఏర్పడుతుంది అని మనవి చేసుకుంటూ తప్పకుండా ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేస్తారని మనవి చేస్తూ, మరి ఇంక ఇక్కడికి వచ్చినట్లయితే ఈ సంస్కృతంలో ఏంటంటేనండి, మిగిలిన భాషల కంటే కొంచెం జాగ్రత్తగా పరిశీలన దృష్టితో ఇది నేర్చుకోవాలండి. ఎందుకనంటే గతంలో కూడా నేను చెప్పానండి, మనం ఎవరినన్నా అడగాలనుకోండి, what is your name అంటాం, అవతల వాళ్ళు my name is అని ఏదో పేరు చెప్తారు. అయితే అక్కడ ఆడవాళ్ళని అడిగినా మగవాళ్ళని అడిగినా కూడా what is your name అనే అడుగుతాం మనం, అంతే కదండి. ఇప్పుడు మగాడిని అడిగాం what is your name, ఏదో my name is Ramarao అంటాడు. ఆడవాళ్ళని సీత ఉంది ఒక ఆవిడని అడగాలనుకుంటే what is your name అంటాం. అక్కడ కూడా ఆవిడ my name is Sita అని చెబుతుందండి. ఇక్కడ సంస్కృతంలోకి వచ్చేటప్పటికి మగవాళ్ళని ఒక రకంగా అడగాలండి, ఆడవాళ్ళని ఒక రకంగా చూడాలి, తేడా అది మనం గమనించాలండి. ఏమిటి, మగవాళ్ళని అడగాలనుకోండి, ఏమని అడగాలంటే భవతః నామ కిం అంటే పురుషుడి శబ్దం, భవతః అంటే పురుషుడు అని అర్థం. అక్కడ మనకు ముందు ప్రశ్న అడిగేవాడికి కూడా samskrutam రావాలి, చెప్పేవాడికి కాదు. అక్కడ మగవాడు ఉన్నాడు అనుకోండి, వాడిని ఆడవాళ్ళ దగ్గరికి వెళ్ళి భవతః నామ కిం అని అడగకూడదు. మగవాడి దగ్గర మాత్రమే భవతః, నోట్ చేసుకోండి, కావాలంటే పెన్ను పుస్తకం పెట్టి కొంచెం నోట్ చేసుకుంటే మీకు దీని మీద కొంత నాలెడ్జ్ ఇంప్రూవ్ అవుతుందండి. మగవాడిని అడిగేటప్పుడు ఏమని అడగాలంటే భవతః నామ కిం, అయ్యా మీ పేరేమిటి అని అడగాలండి. అడిగినట్లయితే అప్పుడు ఆయన ఏమంటాడు, అప్పుడు నాకు మమ నామ అంటాడు. అక్కడ మీరు భవతః అన్నారు కదా, వాడేమంటాడు మమ, మమ అంటే నా, మమ నామ రామారావు అంటాడనమాట. స్త్రీని అడగాలి, అక్కడ ఆడావిడ ఉంది ఒక ఆవిడ, ఆవిడని అడగాలి. అప్పుడు భవతః నామ అనకూడదండి. అప్పుడేమనాలంటే భవత్యా నామ కిం అని అడగాలి. స్త్రీలింగానికి వచ్చేటప్పుడు ఇది తేడా అండి సంస్కృతంలో. అబ్బో విభక్తులు అన్ని నెమ్మది నెమ్మదిగా అన్నీ తెలుస్తాయండి. ఎందుకంటే తెలుసుకోవాలి. ఎందుకు అన్నట్లయితే మన వాంగ్మయం అంతా సంస్కృతంలో ఉంది. వాల్మీకి రామాయణం, సుందరాకాండ, భారతం, అస్సలు విష్ణు సహస్రనామాలు, లలితా సహస్రనామాలు, అన్నీ సంస్కృతంలో ఉన్నాయి. అబ్బాయి అది కష్టం అండి మాకు, మాకెందుకు, మీకెందుకంటే అసలు ఆ పుస్తకాలన్నీ ఇంకా కట్టకట్టే సముద్రంలో పడేయాలి. అవన్నీ మళ్ళీ చదవాలి. కాబట్టి చదివేటప్పుడు ఇప్పుడు లలితా సహస్రనామాలు తప్పులు చదివితే అసలు చదివిన దానికంటే ఇంకా పాపం వస్తుందండి. మరి తప్పులు చదవకుండా ఉండాలంటే సంస్కృతం రావాలి. అందుకని మీరు కొంతలో కొంత కొంచెం చిన్న చిన్నవి నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. భవత్యా నామకిం అన్నప్పుడు ఆవిడేమంటుంది, మమ నామ సీత అంటుందన్నమాట అండి. సంస్కృతంలో స్త్రీలింగ శబ్దాలు ఎప్పుడు దీర్ఘాంతాలుగా ఉంటాయి, పుంలింగ శబ్దాలు విసర్గతో ఉంటాయి. చూడండి, ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. రామః అని ఉంటుంది, ఏమంటే మరి సీతకు వచ్చేటికి సీత అని ఉంటుంది. అందుకే మనకు తెలుగులోకి ట్రాన్స్లేషన్ అయ్యేటప్పటికీ అక్కడ సీతాదేవి అని ఉండదండి, సీతాదేవి అని ఉంటుంది. రామకి డు అనే చేరి రాముడు అవుతుంది. స్త్రీలింగానికి సీతాదేవి అని ఉంటుంది. మళ్ళీ విడిగా సీత అన్నప్పుడు కొన్ని సూత్రాల ప్రకారం దీర్ఘాంశమే సీత అవుతుందన్నమాట. ఇలాగా ఈ సంస్కృతంలో మరి కొన్ని కొన్ని చిన్న చిన్నటువంటి మార్పులు ఉన్నాయండి. మరి వీటిని మీరు జాగ్రత్తగా కనుక గమనించినట్లయితే మీకు దానివల్ల ప్రయోజనం మీరు పొందటానికి కూడా అవకాశం ఉంటుంది. ఆ విధంగా మీరు ఈ పాఠానికి వచ్చేటప్పుడు కొంచెం చిన్న కాగితమో పెన్నో పెట్టుకున్నట్లయితే దీని యొక్క ఫలితం కొంత కాకపోతే కొంత అన్నా మీరు పొందడానికి వీలవుతుందని మనవి చేస్తూ స్వస్తి.